చాలా మంది దీనికి కెమికల్ యూజ్ చేసి మగ్గేలా చేస్తారు. నేనైతే మాత్రం ప్రజలకు హాని చేయకూడదని నేనేం చేస్తానంటే పేపర్ చుట్టి మగ్గేలా చేస్తాను. దీనివల్ల ఒకటి ముగ్గురమే కాదు, తర్వాత కాయ స్కిన్ అందంగా నీట్ గా ఉంటుంది, మార్కెట్ లో బాగా నిగనిగలాడుతుంటది. మరి అందుకని ఈ పేపర్ చుట్టి మనం మార్కెట్ చేస్తున్నాం. మరి మీరు నేను ఇలా చేసినందుకు మీకు మంచి అంటారో చెడ్డ అంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా ఇలా చేసిన తర్వాత ప్రతి కాయని అందంగా ఉండి కాయ కాయ రాపిడి తగలకుండా కుళ్ళకంట నీట్గా ఉంటుందండి. అది ఇది పొడవకాయ, చాలా స్వీట్ ఉంటుంది. మన మార్కెట్లో అయితే మన కాయకి మంచి డిమాండ్ ఉంది. ఎవరు చూసినా మన షాప్ దగ్గరకు వచ్చి కొనుక్కుంటున్నారు. మార్కెట్లో కూడా ఎక్కడ దాని ప్రతి ఒక్కరి ఆర్డర్లు కూడా ఎక్కువగా ఉన్నాయి మనకి. ఈ ఈ రోజు బొప్పాయి పండించడానికి చాలా కష్టపడ్డాను. కష్టపడి ఈ రోజు పండించి కస్టమర్లకి అందరికీ అందిస్తున్నాను. మరి నా కోసం మీరు ఏం చెప్తారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. నచ్చితే మీకు కూడా పంపిస్తాను బొప్పాయికాయలు. మీరు మీ అడ్రస్ పంపించండి.